పేరమ్మా?
ఎవరి పేరు?
మీ పేరు?
నా పేరు లలిత.
మీ ఎమ్మెల్యే ఎవరు?
మా ఎమ్మెల్యే ఎవరు? కారుమూరి నాగేశ్వరరావు గారు.
ఆయన అభివృద్ధి సంక్షేమ పథకాలు ఏమైనా చేశారా మీకు మీ ఊరికి? కానీ
కారుమూరి ఈయనైతే మాకేం చేయలేదు.
కారుమూరి నాగేశ్వరరావు గారు. జగన్ టీడీపీ ప్రభుత్వం బాగుంది, ఇప్పుడు ఈ ప్రభుత్వం బాగుంది మీకు?
జగన్ గారి పరిపాలనే బాగుంది.
గతంలో ఈ సంక్షేమ అభివృద్ధి పథకాలు ఏమైనా ఉన్నాయని తెలుసామా తెలీదా?
పథకాల గురించి అంటే మామూలుగా కదండి, ఇది మాకు గ్రూపులకి రుణమాఫీలు చేశారు, మాకు అమ్మ ఒడి ఇస్తున్నారు.
కరోనా టైంలో ప్రజల్లో ఉన్నారు, మిమ్మల్ని పట్టించుకున్నారు కారుమూరి నాగేశ్వరరావు గారు?
మమ్మల్ని ఏం పట్టించుకోలేదు అసలు. మా ఏపీకే రాలేదు ఆయన. అటు ఎక్కడో వచ్చారంట, ఏదో రెండు కూరగాయలు ఇచ్చేసారంట, వెళ్ళిపోయారంట. మాకు తెలీదు అసలు, ఆయన మొత్తమే తెలీదు. అలా చెప్పుకుంటే మేము విన్నాం.
మీ ఓటు ఎవరికి వేస్తారమ్మా?
మేము జగన్కే వేస్తాం.
జగన్ గారు. కారుమూరి నాగేశ్వరరావు గారు నెగ్గించుకుంటారు ఇక్కడ.
మరి ఇక్కడ మరి ఈయన గురించే వెయ్యాలి కదా ఆయనకైనా.
ఆయన వస్తే ఇంకా అభివృద్ధి సంక్షేమ పథకాలు ఇంకా ఎక్కువ చేస్తారంటున్నారు కారుమూరి నాగేశ్వరరావు గారు.
ఏమో మరి ఆయన గురించి అయితే నాకు పూర్తిగా తెలీదు.
ఇంకా అభివృద్ధి అయితే చేస్తారని నమ్మకం ఉంది.
ఆయన ఇప్పుడు ఈయనకి పేరు రావాలంటే ఈయన చేయాలి కదా.
ఏదేమైనా మీ ఓటు ఫ్యాన్కే.
ఫ్యాన్కే.
దుర్గండి.
ఏం చేస్తుంటాము?
నేను ఫ్యాక్టరీలో చేస్తానండి.
ఎలా ఉంది ఇక్కడ మీ ఎమ్మెల్యే తెలుసా మీకు?
తెలుసండి.
ఏం పేరు?
కారుమూరి నాగేశ్వరరావు గారు.
ఎలా ఉంది ఆయన పనితీరు? ఎలా ఉంది ఇక్కడ?
బాగానే ఉందండి.
ఇక్కడ ఎమ్మెల్యేగా ఆయన బాగా అందరికి కూడా సురక్షిత, అందరికీ కూడా ప్రజల్లో మంచిగా ఉండేవారు.
బాగానే ఉన్నారు. బాగానే
ఇక్కడ ఎలా ఉంది మీ తనకు డెవలప్మెంట్ ఎంత?
బాగానే ఉందండి.
డెవలప్మెంట్ ఎంత తనకంతా కూడా? మళ్ళీ వస్తారా ఆయనే వస్తారా?
ఏమో ఆయనే వస్తారనుకుంటున్నామండి.
పైన జగన్ వస్తాడు మళ్ళీ. పరిపాలన అంతా బాగుందంటావు.
బాగానే ఉందండి.
ఏం లబ్ధి పొందారు మీరు ఈ సంబంధించి? ఏం లబ్ధి పొందారా?
నాకా జగనన్న ఇల్లు ఇచ్చాడండి, స్థలం. మా పిల్లలకి అమ్మఒడి వేస్తున్నాడు, మా అత్తయ్య గారికి పెన్షన్ ఇస్తున్నాడు.
పెన్షన్ వస్తుంది. పెన్షన్ 3000 వస్తుందిగా.
వస్తుందండి.
ఎలా ఉంది పరిపాలన అయితే బాగుందంట.
బాగానే ఉందండి.
లబ్ధి పొందారు మీరు అందరూ కూడా పరిపాలనలో.
నేను మూడైతే పొందుకున్నాను, నాకు వచ్చినాయండి.
ఎమ్మెల్యే గారు మీ ఎప్పుడైనా గడప గడపకు వచ్చారు అసలు?
వచ్చారండి.
వచ్చి మీ మంచి తెలుసుకున్నారా?
తెలుసుకున్నారు. వాళ్ళ అబ్బాయి గారు కూడా వచ్చారండి.
సునీల్ గారు వచ్చారు. అంటే మళ్ళీ ఎమ్మెల్యేగా ఈయన గెలుకుతారంట
ఏమో ఆయనే వస్తారనుకుంటున్నామండి, తెలీదు మరి.
మరి టీడీపీ జనసేన అన్నీ కలిసి వస్తున్నాయి కదా మరి.
ఏమో మరి అండి అంటున్నారు, మరి అది ఎంతవరకు మనకు తెలియదు కదండి. మేమైతే జగనే రావాలనుకుంటున్నాం.
అన్నీ కలిసి వస్తే మరి జగన్ రావాలనుకుంటున్నారా? అంటే జగనే వస్తాడు ఇక్కడ ఎమ్మెల్యేగా కారుమూరి నాగేశ్వరరావు నెగ్గుతారంటారు.
ఏమో తెలియదండి నాకు, నేను అనుకుంటున్నాను మరి ఎవరు వస్తారో మనకు తెలియదు కదండి.
అంటే ఎమ్మెల్యేగా ఈయన నెగ్గుతారు అనుకుంటున్నాం.
అవునండి.
అంటే ఒకవేళ ఎమ్మెల్యేగా నెగ్గితే కనుక మళ్ళీ అభివృద్ధి చేస్తారని నమ్మకం ఉందా మీకు?
నమ్మకం ఉందంటే ఉన్నది కాబట్టే కదండి అంటున్నాను.
మళ్ళీ ఆయనకు ఓటేసుకుంటారు మీరు, మళ్ళీ ఆయన గెలిపించుకుంటారు.
అవునండి. అవునండి.
అంటే ఈ పథకాలన్నీ కంటిన్యూ అవుతాయి, ఈ పథకాలన్నీ కూడా లబ్ధి పొందుతాయి.
అవునండి.
ఎందుకంటే మంచిగా పరిపాలన ఎవరు చేయరు కదా మరి.
లేదండి, బాగా డెవలప్ చేశారండి. ఆయన పెట్టిన నవరత్నాలన్నీ నెరవేర్చారు.
నెరవేర్చారు, మళ్ళీ ఆయనే కావాలి.
ఆయనే కావాలండి.
ఓకే.
నా పేరు హరినాథ్.
మీ ఎమ్మెల్యే ఎవరు? మీ ఎమ్మెల్యే
కారుమూరి నాగేశ్వరరావు.
కారు. ఆయన ఏమైనా అభివృద్ధి పథకాలు చేశారన్న, సంక్షేమ పథకాలు గట్రా మీ ఊరికి?
మాకు మంచి అందరికి ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇచ్చాడు, స్థలాలు ఇచ్చాడు, ఇల్లు కట్టిస్తాడు, అన్నీ బాగానే ఉన్నాయి. ఆ అమ్మ కూడా వేస్తాడు.
కరోనా టైంలో ఏమైనా చేశారా మీరు? మీకు
కరోనా టైం అంతా అప్పుడు 5 రూపాయలు ఇచ్చారు. నెల నెల 15 కేజీల బియ్యం, నెల నెల 15 కేజీల బియ్యం ఇచ్చారు. అంత బాగానే చూశారు.
గత ప్రభుత్వంలో బాగుంది, ఈ ప్రభుత్వంలో బాగుందా?
ఈ ప్రభుత్వంలో బాగుంది.
కారుమూరి నాగేశ్వరరావు గారు వచ్చిన తర్వాత బాగుంది.
బాగుంది. జగన్ ప్రభుత్వం బాగుంది.
టీడీపీ జనసేన రెండు కలిసి వచ్చి కారుమూరి నాగేశ్వరరావు గారిని దించేస్తానంటున్నారు కదా.
వాళ్ళు అది వాళ్ళ స్వార్థం గురించి వస్తున్నారు కానీ వాళ్ళు చేసిన వాళ్ళు అయితే సింగిల్గా రావాలి, ప్రజలకు న్యాయం చేసే వాళ్ళు అయితే సింగిల్గా రావాలి. కానీ వాళ్ళు అయితే జగన్ దింపాలని వస్తున్నారు కానీ జగన్ మీద కుట్ర మీద వస్తున్నారు కానీ పేదలకు న్యాయం చేయరు వాళ్ళు.
కారుమూరి నాగేశ్వరరావు గారు మళ్ళీ నెగ్గితే ఇంకా అభివృద్ధి పథకాలు ఏమైనా చేస్తారు, సంక్షేమ పథకాలు గట్రా చేస్తారంటారా?
చేస్తారు.
ఇంతవరకు చేసిన
ఇంతవరకు చేశారు కాబట్టి ఇంకా చేస్తారు.
ఇంకా చేస్తారు.
చేస్తారని నా నమ్మకం.
మరి టీడీపీ జనసేన కూటమి మీద వచ్చి ఆయన ఓడిచ్చేస్తానంటున్నారు కదా.
వాళ్ళు ఇక్కడ వచ్చిన వాళ్ళు అయితే సింగిల్గా రావాలి, వాళ్ళు ముగ్గురు ఏళ్ళ మీద పగ మీద వస్తున్నారు.
ఏదేమైనా మళ్ళీ కారుమూరి నాగేశ్వరరావు గారు మీ ఓటు మటుకు ఎవరికి వేస్తారన్న?
నిన్న 2 ప్యానకే వేసాను, మళ్ళీ ఈ సంవత్సరం ప్యానకే వేస్తాను.
ఏదేమైనా కారుమూరి నాగేశ్వరరావు గారు ఎంత మెజారిటీ వద్దన్న?
మెజారిటీ అంటే మనకి ఇక్కడ
కానీ బంపర్ మెజారిటీ ఆదిమూలపు రాధాకృష్ణ గారు మరి ఓటేస్తారు ఆయనకి?
ఆయనకి ఎవరు వేస్తానండి, ఆయన ఏం చేశాడు? 5 సంవత్సరాలు చేశాడు, కనీసం పెన్షన్ రాయమన్నా రాయలేదు. ఆరిమిల్లి రాధాకృష్ణ ఏం చేయరు, పేదలకు చేయడు, ధనవంతులకు చేస్తాడు.
ఏం చేయరా? ఇప్పుడు జనసేన టీడీపీ రెండు కలిసి వస్తున్నాయి కదా.
వాళ్ళు వచ్చిన పేదలకు పట్టించుకోరు, వాళ్ళు పేదలను పట్టించుకోరు, వాళ్ళు ధనవంతులనే చూస్తారు. వాళ్ళు
పేదలను పట్టించుకోవాలంటే ఎవరు రావాలి?
జగనన్న రావాలి.
కారుమూరి ఏదేమైనా కారుమూరి నాగేశ్వరరావు గారు
రావాలి. ఇప్పుడు అందరికీ సెంటు స్థలం ఇచ్చాడు, 40 సంవత్సరాలు చేసాడు, ఎవరు సెంటు స్థలం కూడా ఇవ్వలేదు. ఇప్పుడు సెంటు స్థలం ఇల్లు కట్టుకుని చాలా మంది సంతోషంగా ఉన్నారు.
ఏదేమైనా కారుమూరి నాగేశ్వరరావు గారు మళ్ళీ రావాలి.
రావాలి.
నా పేరు సూర్యరావు అండి.
మీ ఎమ్మెల్యే ఎవరు?
కారుమూరి నాగేశ్వరరావే.
కారుమూరి నాగేశ్వరరావు. ఆయన మరి బాగా చేస్తారు పని, ఆయన పనితీరు ఎలా ఉంది?
ఆయన పనితీరు చాలా బాగుందని చెప్పుకుంటున్నాం, మేము కూడా నమ్ముతున్నాం. జగన్ పరిపాలన ఆడ మాత్రం ఆయన తర్వాత మరి ఆయన తర్వాత వాళ్ళు కదా వీళ్ళు. జగన్ రావాలి. అది
జగన్ రావాలి. కారుమూరి నాగేశ్వరరావు గారు ఏమైనా అభివృద్ధి పని చేశారు మీకు?
చేశారండి.
ఏం చేశారు మీకు?
అన్నీ వచ్చినాయి, పెన్షన్ ఇస్తున్నాడు, మరి అమ్మఒడి ఇలాంటి పిల్లలు చాలామంది వేస్తున్నారు కదా, అంతకన్నా మరి.